Welcome to Strikers Media, myself Eshwar. Deputy సీఎంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో ఆయన శాఖలకి ఆయన న్యాయం చేస్తున్నారు, నిత్యం బిజీగా ఉంటున్నారు. ఆయన కమిట్ అయినటువంటి సినిమాలు ఖచ్చితంగా ఫ్రీ చూసుకొని కంప్లీట్ చేస్తానని చెప్పేసి ఫ్యాన్స్కి మాట ఇచ్చారు. గెలిచిన తర్వాత ఒక సభలో ఓజీ కన్ఫామ్గా చూద్దురు కానీ చాలా బాగుంటుందని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. ఓజీ కోసం అభిమానులందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న సెలబ్రేషన్స్లో పాల్గొన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పక్కనే మనం ఎప్పుడు చూడలేదు, adhyaa గారిని చూడడం జరిగింది. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆద్యతో కలిసి దిగినటువంటి ఒక సెల్ఫీ పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఆ సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పిక్చర్కి renu desai గారు రెస్పాండ్ అయ్యారు. ఇన్స్టాగ్రామ్ తన ఇన్స్టాగ్రామ్లో తను డైలీ లైఫ్ తాలూకు తన లైఫ్ తాలూకు విశేషాలన్నీ కూడా ఫ్యాన్స్తో పంచుకుంటూ ఉంటారు. సో ఈ పిక్ మీద కూడా ఆమె స్పందించారు. సో ఆమె ఏం స్పందించారు అని అంటే, నేను నాన్నతో పాటు ఈసారి సెలబ్రేషన్స్కి వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి నన్ను అడిగారు adhyaa. సో నేను చాలా ఆనందించాను. సో వెళ్ళమని చెప్పేసి అన్నాను. తనకి కూడా ఒక డిప్యూటీ సీఎంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తన ఫాదర్ ఎంత బిజీగా ఉన్నారో, తన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఒక రోజు ఎలా గడుస్తుందని తను కూడా తెలుసుకోవాలి కదా. సో తను కూడా అవన్నీ తెలుసుకునేటువంటి అవకాశం తనకి ఉంటుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక బాధ్యత గల పదవిలో తన నాన్నగారిని చూసి తను కూడా ఇన్స్పైర్ అవుతుంది. ఏపీ ప్రజల కోసం తను ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది తను కూడా అర్థం చేసుకోగలుగుతుంది అని చెప్పేసి తను అడగంగానే వెళ్ళమని చెప్పేసి అన్నాను. సో adhyaa వాళ్ళ నాన్న చేస్తున్నటువంటి ఆ పనిని గుర్తించి గమనించి తన లైఫ్లో కూడా వాళ్ళ ఫాదర్ ఇన్స్పిరేషన్గా తీసుకొని తన కెరీర్లో అది ఉపయోగపడేలా చేస్తుందని చెప్పేసి నేను ఓకే చెప్పగానే చాలా ఆనందం అనిపించింది అని చెప్పేసి ఈ రకంగా ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్ గురించి adhyaa పవన్ కళ్యాణ్ గారి రిలేషన్షిప్ గురించి renu desai గారు ఈ విధంగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఫ్యాన్స్తో షేర్ చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది.